నమస్తే, welcome to dot news. నేను మాణిక్. నీరు నిప్పు ఎప్పటికీ కలవవు, ఇది ఎవరూ కాదనలేని సత్యం. అలాగే ఏపీలో కమ్మ కాపు వర్గాలు ఎప్పటికీ కలవు అన్నది కూడా అంతే నిజమని సీనియర్ పొలిటీషియన్లు చెబుతున్నా వినకుండా జనసేన టీడీపీ పొత్తులో సర్దుకున్నాయి. కానీ నాదెండ్ల కూడా కమ్మ సామాజిక వర్గమే. అందుకే ఆది నుంచి పవన్ను కాపు నేతలు అలర్ట్ చేస్తున్నారు. ప్రస్తుత పరిస్థితికి కారణం తెలిసి షాక్ అవుతున్నారు. జనసేనలో నాదెండ్ల అలజడికి, గ్లాసులో తుఫాను రేగడానికి నాదెండ్ల రాజీనామా వ్యూహం వెనక చక్రం తిప్పింది చంద్రబాబేనా? ప్రస్తుతం పొత్తులో పవన్ కళ్యాణ్ వర్సెస్ లోకేష్ ఫైట్ నడుస్తోందా? Watch on dot news exclusive story.
Tea గ్లాస్లో తుఫాను ఆ పార్టీని సునామీలా కబలించి వేస్తోంది. ఎందుకురా పొత్తు పెట్టుకున్నామని జనసేన అధినేతే జుట్టు పీక్కుంటున్నారట. ముందుకు వెళ్ళలేక, వెనక్కు రాలేక, తటస్థంగా ఉండలేక, ఇరవై నాలుగు సీట్లకు అభ్యర్థులు దొరక్క, మోడీ ఆశీర్వాదాలు అందక, అన్నయ్య కూడా పట్టించుకోక chandrababu చాణక్యానికి దెబ్బకు ఠా జనసేన ముఠా అన్న రేంజులో దెబ్బైపోయానని అనుచరుల వద్ద వాపోతున్నారట పవన్. జనసేనలో నాదెండ్ల అలజడి గురించి Dot News బయటపెట్టిన వెంటనే తెలుగు రాష్ట్రాల్లోని అన్ని శాటిలైట్ మీడియా సంస్థలు, యూట్యూబ్ ఛానళ్లు, సోషల్ మీడియా స్టన్ అయ్యింది. ఇంత ఎక్స్క్లూజివ్ కంటెంట్ మనం ఎలా మిస్ అయ్యామని ఆ తర్వాత వరుస పెట్టి డాట్ న్యూస్ను ఫాలో అవుతున్నాయి అప్డేట్స్ కోసం. జనసేన ఎపిసోడ్ పార్ట్ టూలో ఏముందని అటు పవన్, నాదెండ్లతో పాటు ఇటు జన సైనికులు, తెలుగు తమ్ముళ్ళు కూడా హాట్ హాట్ వెయిటింగ్. జనసేనలో ఈ పరిస్థితికి కారణం చంద్రబాబే అంటున్నారు జన సైనికులు. ఎందుకంటే పొత్తు ధర్మం ప్రకారం కూటమి గెలిస్తే chandrababu పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి పదవిని చెరో రెండున్నరేళ్లు పంచుకోవాలి. అందుకు chandrababu ఏ రకంగానూ ఒప్పుకోరు. పవన్ ఊపు చూస్తుంటే పొత్తు ధర్మానికి పొరపాటున హ్యాండ్ ఇచ్చినా, ముఖ్యమంత్రి పదవి పంచకపోయినా చీరేస్తారని చంద్రబాబుకు తెలుసు. అందుకే ఆదిలోనే దెబ్బ కొట్టాలనుకుని నాదెండ్లను తనకు నచ్చినట్లు దువ్వుతున్నారట. నాదెండ్లది బాబు సామాజిక వర్గమే కాబట్టి ఎటొచ్చి అటువైపు నుంచి నరుక్కొస్తున్నారన్నమాట. సూర్యుడు పడమర ఉదయించిన కాపులు, కమ్మ వర్గాలు ఒకే వరలో ఇమడమన్నది తరతరాలుగా వినిపిస్తున్న మాటలు, జరుగుతున్న వైనాలు, కనిపిస్తున్న దృశ్యాలు. ఈ లెక్కన పవన్ను అసెంబ్లీ మెట్లు కూడా ఎక్కించకూడదని chandrababu లోలోపల ఫిక్స్ అయ్యారట. అందుకే జనసేనకు ఇచ్చిన సీట్లలో పోటీ చేసే అభ్యర్థులను కావాలంటే మనమే గెలిపించి పవన్ కళ్యాణ్ను ఓడించాలని తెలుగు తమ్ముళ్లకు ఇన్సైడ్ మెసేజ్ పాస్ చేశారట. ఈ ముక్క సోషల్ మీడియాలో ఎంతో మంది కుండ బద్దలు కొడుతున్నారు. ఇవన్నీ ముందే గ్రహించిన జోగయ్య, ముద్రగడ లాంటి కాపు సీనియర్లు పవన్కు ఎంత చెప్పినా చెవికెక్కలేదు. ఇప్పుడు సీన్ మారింది. జనసేన మొత్తం chandrababu చేతిలోకి వెళ్ళినట్లు, జనసేనపై పచ్చజెండా కూడా కప్పబోతున్నట్లు కామెంట్లు వినిపిస్తున్నాయి.
మరోవైపు పొత్తు పొడిచినప్పటి నుంచి పవన్ కళ్యాణ్కు లోకేష్కు అస్సలు పడట్లేదు. ఇద్దరూ ఎడ్డెమంటే తెడ్డెమంటున్నారు. వీళ్ళిద్దరినీ ఒకే తాటిపైకి తీసుకురావడానికి బాబుగారికి రోజు రెండు మూడు జండూబామ్ సీసాలు కావాల్సి వస్తుందట. అయినా పరిస్థితి అదుపులోకి రావడం లేదని టాక్. ఇటు సొంత పుత్రుడు, అటు దత్తపుత్రుడు, ఎవరినీ కాదనలేక, ఎవరి మాట తీసివేయలేక, పొత్తు ధర్మం పాటించలేక, బీజేపీతో చెలిమి కుదరక, లోకల్గా పొలిటికల్ గ్రిప్ దొరక్క ఈ వయసులో బాబు పడుతున్న మనోవేదన అంతా ఇంతా కాదు. అందుకే ఏ అర్ధరాత్రో తిక్క రేగినట్లుంది నాదెండ్లను ఉసిగొల్పారని జన సైనికులు, కాపు నేతలు చెప్పుకుంటున్నారు. అందుకే లోకేష్ పొత్తు ధర్మానికి తూట్లు పొడిచి ఇష్టమొచ్చిన స్థానాలను ప్రకటించుకుంటున్నారు. ఆ వెంటనే పవన్ కూడా భీమిలి, పెందుర్తితో పాటు మరో రెండు స్థానాలు అంటే మొత్తం నాలుగు సీట్లను డిక్లేర్ చేశారు. ఆ రోజే chandrababu సొంత పుత్రుడికి దత్తపుత్రుడికి క్లాస్ పీకారట. కానీ ఏం లాభం? లోకేష్ వర్సెస్ పవన్ ఫైటింగ్ మాత్రం కంట్రోల్ చేయలేకపోతున్నారని తెలుగు తమ్ముళ్లే బాహాటంగా చెప్పుకుంటున్నారు. నాగబాబు కూడా మొదటి నుంచి బాబుతో జాగ్రత్తగా ఉండాలని చిట్టి తమ్ముడికి చిన్నగా చెప్పినా పెద్దగా చెప్పినా ఈ తిక్కమారాజు వింటేగా అని మౌనరాగం ఆలపిస్తున్నారు. ఏం చేద్దాం, లీడర్కు ఉండాల్సిన క్వాలిటీస్ లేకుంటే ఏ పార్టీ అయినా జనసేనలా తయారవుతుందని పబ్లిక్ టాక్. ఇదంతా పవన్ కళ్యాణ్కు తల బొప్పి కట్టిస్తోంది. ఎందుకన్నా పార్టీ పెట్టానురా భగవంతుడా అని మొత్తుకుంటున్నారట. ఏం చేద్దాం సార్, సినిమా అయితే ఎలా స్టెప్పులేసినా వేయకపోయినా బొమ్మ నడిపించొచ్చు. బట్ పొలిటికల్ ఫీల్డ్ అలా కాదు. వేసే ప్రతి స్టెప్పును అందరూ ఫోకస్ చేస్తారు. So be careful. ఇప్పటికైనా కాస్త రాజకీయాలు వంటబట్టించుకోండి. లేదంటే డైనోసార్ లాంటి chandrababu ముందు మీరు బెలూన్ లాంటి వాళ్ళని సీనియర్ కాపు నేతలు హెచ్చరిస్తూనే ఉన్నారు. మరి సారుకు వినపడుతోందో లేదో, గ్లాసులో తుఫాను చల్లారుతుందా, జనసేనను ముంచేస్తుందా? Wait and see.
Please subscribe dot news.